Thank you very much. ఇప్పుడు ఒకసారి భీమరావు నాయక్ గారి దగ్గరికి వెళ్దాం. కాంగ్రెస్ అధికార ప్రతినిధి అయినటువంటి భీమరావు నాయక్ గారు ప్రస్తుతం ఏదైతే మన వేణు యాదవ్ గారు చెప్తున్నారు, అలాగే బండారు రామ్మోహన్ గారు చెప్పినట్టుగా వచ్చే ఎన్నికలలో అంటే నవంబర్ లోపు ఎన్నికలు రావచ్చు. ఈ నేపథ్యంలోనే మనం ఒకసారి చూస్తున్నాము, అక్కడ ఏదైతే ఉన్నదో తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ కొడుకు అయినటువంటి తేజస్వి యాదవ్ చాలా బలంగా లీడర్ ఉన్నప్పటికీ అక్కడ మన ప్రతి ఒక్కరికి తెలుసు, bihar రాష్ట్రం అనేది భారతదేశంలో సెకండ్ లార్జెస్ట్ జనాభా గల పార్టీ. అందులో 40 పార్లమెంట్ స్థానాలు ఉండగా 243 ఏదైతే అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అంటే ఇంతకుముందు మనం చూసినట్టయితే చాలా క్రాస్గా అంటే లిటిల్ బిట్ మార్జిన్తోనే అక్కడ ఈ తేజస్వి యాదవ్కి సంబంధించిన కూటమి ఏదైతే ఉన్నదో అది ఓడిపోవడం జరిగింది. అయితే ఈ విషయంలో ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో అక్కడ ఏదైతే ఉన్నదో కూటమి ప్రభుత్వం, ఇండియా ప్రభుత్వం, ఇండియా INDIA దాంట్లోనే వాళ్ళందరూ చీలికలు రావడంతోనే ఆ సీట్లు కూడా పోయాయి. ఒకవేళ కనుక వాళ్ళు పటిష్టంగా పనిచేయగలిగితే మాత్రం ఖచ్చితంగా bihar తన స్వాధీనంలోనే ఉంటుండే. కానీ ఇప్పుడు కూడా దానికి కూడా ఇప్పుడు కూడా వాళ్ళు ఒక లెసన్స్గా భావించకుండా ఈసారి కూడా అలాగే చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే కనయ్య కుమార్కి సంబంధించిన ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన కనయ్య కుమార్ను సరి అయిన పద్ధతిలో యాదవ్ కమ్యూనిటీ అతను అక్కడ ప్రోత్సహించడం లేదు అనే ఒక వాదన కూడా ఉన్నది. ఈ విషయంపై మీరు ఎట్లా విశ్లేషిస్తారు? వచ్చే కాలంలో అంటే వచ్చే ఎన్నికలలో కాంగ్రెస్ వ్యూహం ఏమిటండి?
నమస్తేనండి, ఛానల్లో సభ్యులందరికీ నమస్కారం.
మీ వాయిస్ చాలా లో ఉన్నదండి.
ఏదైతే
యా,
ఓకేనా సార్? ఇప్పుడు
now it's okay, just go ahead with your.
ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం మనం జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఉంటే, పార్లమెంట్ విషయాన్ని మనం ఉన్న ఎలక్షన్ పరిస్థితులు చూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, లోకల్ స్థానిక పరిస్థితులను బట్టినప్పుడు అక్కడ బీజేపీ వచ్చినటువంటి పార్లమెంట్ స్థానాల్లో చూసుకోవడం కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే నితీష్ కుమార్ యాదవ్ ఎన్నికల ముందు బయటికి రావడం, ఎన్నికల తర్వాత మళ్ళా కలిసిపోవడం పరిస్థితిని చూసిన తర్వాత అక్కడ స్థానిక ప్రజల యొక్క అభిప్రాయాలను, ఎందుకంటే వీళ్ళు ఎన్నికల ముందు కొట్లాటం బయటికి వచ్చేస్తారు, ఎన్నికలైన తర్వాత మళ్ళా కలిసిపోతారు అని చెప్పేసి ఒక లోకల్ ప్రజలు అంటున్న సమాచారం అక్కడ స్థానిక జరిగే సమాచారం అన్నట్టు. అయితే అక్కడ ఖచ్చితంగా ఏంటంటే నితీష్ కుమార్ కానీ లేకపోతే బీజేపీ కానీ ఉన్నటువంటి తేజస్వి యాదవ్ కానీ ఏంటంటే వాళ్ళు ఒక దశాబ్ద కాలంగా పాలిస్తా ఉన్నటువంటి రాష్ట్రంలో కన్నయ్య కుమార్ రావడం వల్ల అక్కడ ఒక అపోహలమైన పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ అక్కడ ఒక కొత్త క్యాడర్ని తయారు చేసింది అనే కోణాల్లో ఇటు తేజస్వి యాదవ్ ప్రచారం చేస్తా ఉన్నారు. బీజేపీ కూడా అక్కడ ఆ విధంగానే టాక్ వదులుతా ఉంది. కానీ అక్కడ పరిస్థితి ఏముందంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి జనాభా, బీసీ జనాభా కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, అక్కడ ఒక ఎస్సీ కమ్యూనిటీ చెందినటువంటి ఆ కన్యాకుమార్ చదువుకున్నటువంటి మేధా విద్యార్థి నాయకుడుగా ఢిల్లీలో కొన్ని సమస్యలపైన పోట్లాడినప్పుడు విషయాలు మనం చూసి ఉంటాం. సో జనాలు అనేది ఆ వైపు పోతా ఉన్నారు. కాబట్టి ఇంకా 6 నెలల సమయం ఉన్నది ఎన్నికలకు రావడానికి. సో అక్కడ కూటమి ప్రభుత్వం ఈ ఇండియా కూటమి లేకపోతే బీజేపీ కూటమి అనేది చూడాల్సిన అవసరం ఉన్నది. సో అక్కడ కాంగ్రెస్ పార్టీకి అయితే కొంత మెరుగైన ఫలితాలు వస్తాయని మేము భావిస్తా ఉన్నాం.
అంటే ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో అవి కాంగ్రెస్లో కూడా అనేక కుల రాజకీయాలు ఎక్కువైపోయాయండి. తద్వారా కుల రాజకీయాలలో తేజస్వి యాదవ్తోని సరైన కూటమిలో మీరేం భాగం పంచుకుంటలేరు. అలాగే ఇప్పుడు ఎంఐఎం మీకు అక్కడ కొరకరాని కొయ్యగా మారుతుంది. అక్కడ ప్రతిసారి ఎంఐఎం అక్కడ పార్టిసిపేట్ అయ్యి ఏదైతే ఓటు బ్యాంక్ ఉన్నదో ముస్లిం ఓటు బ్యాంక్, దాన్ని వీరు ఖచ్చితంగా దీన్ని మలుపుతానే ఉన్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఒక ముంగటడుగేసి ఎంఐఎంతో ఏమైనా మాట్లాడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అండి?
అక్కడ ఎంఐఎం అని కాదు, అక్కడ ఏంటంటే అంతకుముందు ఎలక్షన్ మనం చూసినాము, ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీకి మెజారిటీగా స్థానాలు వస్తాయి అనుకున్న దగ్గర ఎంఐఎం క్యాండిడేట్ ని వీళ్ళే స్వయంగా బీజేపీ వాళ్ళు ఇండైరెక్ట్ గా అక్కడ క్యాండిడేట్ నిలబెట్టి మా ఓట్లు చించే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
యా,
సో ఈసారి అటువంటి కార్యక్రమాలు జరగకుండా కొంచెం కాంగ్రెస్ పార్టీ కొంచెం ముందు జాగ్రత్త చూస్తుంది. సో ఈ కొంచెం మనం చూసాం యూపీలో కూడా మనం దాదాపు కొన్ని చోట్ల ఓడిపోయే స్థానాల కారణం ఏంటంటే అక్కడ ఎంఐఎంని డైరెక్ట్ నిలబెట్టడం. వాళ్ళందరూ ఏమనుకుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కదా అని అనుకోవడం, కానీ ఇది తెర నుండి కుట్ర జరిగేటువంటి కుట్ర జరుగుతూ ఉంటుంది. సో ఈ బీజేపీ ఇటువంటి కుట్ర చేసే ఆస్కారం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉంది, ముందు దాన్ని పసిగట్టుతుంది.
Okay, right. ఇదే విషయంపై ఒకసారి బండారు రామ్మోహన్ గారి దగ్గర.